అయితే అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నాను. మా పని ఏంటంటే ఇవాళ చూసారా, మా వాడు బయట నుంచి వచ్చారు. ఇది సెట్ మొత్తం మార్చేస్తున్నారు అనమాట. ఇది కొత్త తట్టుకొచ్చారు. అదిగో కనపడుతుంది కదా కొత్తది, అది కొత్తదే. అది తీసేసి ఇది వేస్తున్నారు. ఇది అది ఎందుకో ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. మరి అది బాగానే ఉన్నది కాదేంటంటే ఒకసారి బేరింగ్ కొట్టేసింది అంతే. ఆ బేరింగ్ వేయించుకొచ్చారు. అప్పుడు చెప్పారు కదా వంటగది లేదు నాకని. మరి ఇప్పుడు ఎందుకు మారుతున్నారు నాకైతే తెలియదు, కానీ వచ్చారు. వాళ్ళకి మేము సాయం చేస్తున్నాం అనమాట. మనోడైతే కొత్త కొత్త అంట, మా బంగ్లాదేశ్ వాళ్ళు అనమాట వీళ్ళు. ఆ కుర్రోడికైతే కొత్త అంట, కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఎలాగైతే చక్రాలు పీకి పడేసాం, చక్రాలు పీకి పడేసాం, కానీ ఇది తేవాలంటే మాత్రం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా బరువు ఉంది. ఇది రెండు టన్నులు ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. 2 కిలోమీటర్ల నుంచి చూస్తున్నాం దాన్ని.
మరి
ఎలాగైతే కొత్త తగిలించేసాం, ఇది తగిలించినాకైతే నానా సంకలు నాకేసామన్నమాట. పైన తోళ్ళు కట్టి ఈ పక్క ఆ పక్కన పైకి లాగి తీయటం, ఓకే ఇక్కడ జాగి మోపడం కొంచెం ఇబ్బంది అయింది. ఇలాగ వాళ్ళు పని చేస్తున్నారు. మేమైతే మాకు వంట 2 వంటల పురమాయి చెడియాలి. మారిపోయింది, తెల్లగా వచ్చేస్తున్నాయి మొఖం, మూతు మొఖం. ఎండ చాలా దారుణంగా ఉంది. మహిళలు వచ్చారు, ఈలోగానే అయిపోతున్నాడు.
రెండు సార్లు అయింది.
ఏంటి బంగాళదుంపలు 6 సార్లు, 2 సార్లు, 2 సరిపోతాయి. అండ్ కోసి కోసి రెడీ కట్టమని ఈలోగానే కాసేపు మరి వాళ్ళకి సాయం చేసి వస్తాను, అప్పుడు మొదలెడతాను అంట. లేకపోతే ఆడు ఉండేస్తాడు ఇది ఆగని.
బిగిస్తున్నారు కదా, అది తీయి. ఏం చేస్తారు కదా అది.
కొత్తది కదా ఇది, ఇది వేరే టైపులో ఉంది, తీసిన పాత వేరే టైపులో ఉంది. ఇది సెట్ చేయడానికైతే మాత్రం నానా సంకలు నాకేస్తున్నాడు మెకానిక్ బాబాయ్. ఏమ్మా ఎంతవరకు అయింది? ఇంక ఈ కోత అయిపోయింది. ఇంక నేను వంట మొదలెడతాను. అక్కడ హెల్పింగ్ అయిపోయింది అనమాట. వంట చేసేయమన్నాడు వచ్చి, ఎందుకంటే టైం అయిపోతుంది కదా మరి. ఇదేమో ఒంటి మాసం, ఒంటి మాసం మచ్చిబోసు, ఇదేమో మేకతోట కూర. మొదలెడతాను మరి అయితేనే. ఏంటనుకుంటున్నారు, గాజు అనుకుంటున్నారా? సేమ్ సీసాలా ఉంది కదా, సీసా కాదు ఇది ఐస్. ఫ్రిడ్జ్లో పెట్టాడు వాటర్, ఇలా తయారైంది ఇది ఐస్ లాగా. లోపల అది ఉందా ఖాళీయా? అలాగెట్టే ఫ్రిడ్జ్లో, అలాగెట్టే ఉండదా?
ఎలా తీసేవారు మరి అదే? అందులో నీళ్ళు ఉంచేవా? ఇంకో కొత్తదే, కొత్త గడ్డర్ అనమాట, కొత్త డిస్క్, కొత్త సెట్, కొత్తది, టైరే పాతది అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఆయుధాలు ఎట్టుకుని యుద్ధానికి వెళ్తున్నాం. ఒక ఆయన ఉంటాడని చెప్పాను కదా, ఆయన కూడా వెళ్ళిపోడు ఇవాళ, వేరే వాళ్ళు వస్తున్నారంట ఇద్దరు. మొత్తం ఏకంగా ఏకట్టేసింది లోపల, ఏసీ వేసుకుంటున్నారు, అన్నీ వేసుకుంటున్నారు, అయినా ఏకట్టేసింది మొత్తం చాలా దారుణంగా. మొత్తం ఇప్పుడు అదంతా క్లీన్ చేయడానికి పోతున్నాం. ఇంకా మొన్నసారి క్లీన్ చేసినట్టు చూపించాను కదా, అంత మొన్న క్లీన్ చేస్తే మీరు మాత్రం ఏం చూస్తారు? అందుకని క్లీన్ చేసి వచ్చేసి అప్పుడు చెప్తాను తర్వాత విషయం. ఆ ఈగలు చూస్తే ఎలా ఉన్నాయంటే చాలా దారుణం అనమాట. అయ్యి బాబాయ్ బాబాయ్ బాబాయ్, బయట ఎండకే శుభ్రంగా ట్యాంకర్ కాడికి వెళ్ళి తెల్లగొచ్చేలా రుద్దేసాను. మొత్తం ట్యాంకర్లో నీళ్ళు పెద్ద వేడవ్వవు అనమాట. ప్రశాంతంగా ఉంది మనసు శరీరం అంతా. ఏం చేద్దాం, చాలా దారుణంగా ఉంది వేడి. అప్పుడే తడిసిపోను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినట్టుకి 2 రోజులు 3 రోజుల నుంచి కరెక్ట్గానే చాలా అంటే చాలా దారుణం వచ్చేసింది ఫుల్ ఎండాకాలం.
طيب ما يوقف برضه على ذلك بعدين.
ఇంతసేపు నేను ఎందుకు ఆగానంటే, ఇప్పుడు ఇక్కడ ఏది కనపడుతుంది కదే, మైక్ ఇదిగో మైక్ అనమాట. మా పాప నా కోసం ఆర్డర్ పెట్టింది, ఎందుకంటే ముఖం దగ్గర ఎట్టేస్తున్నాను, బూతలా కనపడుతున్నావు, దూరం గట్టుకుని మాట్లాడాను. మైకి కొని పంపి ఇండియా నుంచి ఒక అబ్బాయి వస్తే అక్కడ అబుదాబి పంపింది. అక్కడి నుంచి ఈ రోజు పట్టుకొచ్చారనమాట. అదే ఎలా పని చేస్తుందో మీరే చెప్పాలి. ఇంక ఇదే ఫస్ట్ ఇదే అనమాట నేను చేతంట ఇది ఎట్టుకుని ఆన్ చేసాను. నాకు ఎట్టుకోవడం రాకపోయినా మరి ఎట్టాము, ఎలా వస్తుందో చూద్దాం అసలని. కానీ ఇది కొంచెం పెద్దగా ఉంది, చిన్నగా ఉంటే బాగున్ను. మనం ఏదో పెద్ద పెద్ద యూట్యూబర్ లాగా ఇవన్నీ అవసరమా అని మీరు అనుకోవచ్చు, కానీ ఒక్కోసారి నా మాట మీకు అర్థం అవ్వట్లేదు కదా, దానికోసం అనమాట. ఇంకా ఆడే తెచ్చాడు ఫ్రెండ్ అనమాట, మా ఫ్రెండ్ బెంగాలీ, ఇక్కడ నాకులాగే వంట పని చేస్తాడు. ఈడు వెళ్ళాడు అనమాట వీసా వేయించుకోనాకి, అంటే వేరే ఉజబాలో చేస్తాడు. అది నాకు తెలిసి వాయిస్ అయితే బాగానే వచ్చింది, ఎందుకంటే ఆ ముక్క నేను చూసి విన్నాను అనమాట, బాగానే వచ్చింది. రేపటి నుంచి వీడియోలు ఇంకో రకంగా చేస్తాను, ఎందుకంటే కెమెరా ఎక్కడో ఉంటుంది, ఫోను నేను ఎక్కడో ఉంటాను. ఎందుకంటే మా అది వచ్చేసింది కదా మరి మైక్, అది ఏంటి ఇంత అప్పుల్లో ఉన్నావు, ఇంత బాధల్లో ఉన్నావు, మైక్ ఎందుకు ఇప్పుడు అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే నాకు ఇప్పటికే సరిగ్గా చూడట్లేదు వీడియోలు. అసలే మాట ఏమో బంకర బంకరగా వస్తుంది, అండ్ ముఖం ఏమో దగ్గరికి పెడుతున్నాను. అసలే కలర్ఫుల్గా ఉంటాను కదా, జడుచుకుంటున్నారు ముఖం చూసి. అందుకని అనమాట అది తీసుకోవటం అది పెద్ద రేట్ ఏం కాదు, చాలా తక్కువ. ఒకరోజు ఖర్చు ఇంటికాడ. కానీ ఆ ఖర్చు మానేసి కూడా, ఎందుకంటే నేను ఏదో యూట్యూబ్లో సాధించేయాలని మా ఇంటికాడ ఆలోచన, దానికోసం మా పాప కొని పంపించింది అనమాట. ప్రస్తుతానికైతే నాకు నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ మొక్క ఇప్పుడు పెట్టుకోవాలి, నేను ఇందాక పెట్టుకున్నాను కదా, అప్పుడు అది ఎలా వచ్చిందో వాయిస్ అది కూడా చెప్పండి. ప్రస్తుతానికైతే మేము ఇవాళ ఇక్కడికి వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు ఇవాళ వండుకుంటున్నాం కాయగూరలు అన్నీ మిక్స్ అనమాట. టమాటా, బంగాళదుంప, వంకాయ, బీరకాయ ఏమంటారు, కూస, క్యారెట్ అన్నీ మిక్స్ అనమాట. టమాటాలు కోసి సెపరేట్గా ఈ కప్పు చెప్పాను. ఇప్పుడు కటింగ్ అవన్నీ శుభ్రం చేసి ఇచ్చాను, కటింగ్ చేస్తున్నాడు. ఇలాగా నేను ఉల్లిపాయలు వేపుకుంటున్నాను. రొట్టెలు అనమాట. ఆ ఒళ్ళు బద్దకం వస్తుందని కూడా ఒకడు కొత్తడు వచ్చాడు అన్నాను కదా, ఆడు వెళ్ళిపోడు ఇవాళ. ఆడు వెళ్ళిపోవడమైనా చాలా మంచిదైంది. చాలా ఒళ్ళు బద్ధకం బాబాడికి. ఎంత బద్ధకం అంటే చాలా దారుణం. ఇంకొకడు వచ్చాడు పుట్టుకున్నాడు కొంత నాకులాగా, ఆడు వచ్చాడు. మరి ఆడు ఎలా ఉంటాడో తెలియదు మనకి, చెప్తాను. నేనైతే ఊరుకునేవాడిని కదా, టీ తాగేసి అక్కడ వదిలేసేవాడు. ఆ పేడకోలతో ఎక్కేవాడు మంచం. బాబా చాలా చిరాకు రప్పించాడు. కదా నీకు చిరాకు వచ్చిందా?
దరిద్రం కూడా.
దరిద్రం కూడా అన్నాడు. చాలా దూరంగా ఏడిపించాడు. వచ్చిన 22 రోజులకి తానం లేదు, బట్టలు మార్చలేదు. ఇవాళ మార్చినట్టు ఉన్నాడు బట్టలు వెళ్ళిపోతాడు కదా. అదండి సిచ్యువేషను. ఇంతవరకు ఏదో ఇది అలా అనుకోండి, ఇంకా తూచి అనుకోండి ఈ వీడియో. కానీ ఇక్కడ ఇంతవరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు మీకు. కొత్తగా చూస్తే మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఫస్ట్ లైక్ అయితే చేయండి. ఒకటి మరి బాయ్ బాయ్, ఉంటాను అందరికీ. జై హింద్.